నమస్తే, welcome to five G news.
యువత వ్యసనాలకు బానిసై తమ బంగారు జీవితాన్ని నాశనం చేసుకోవద్దని, డ్రగ్స్ మత్తుకు అలవాటు చేయడానికి ప్రయత్నం చేసే వారి నుండి దూరంగా ఉండాలని సూర్యాపేట జిల్లా ఎస్పీ సన్ ప్రీత్ సింగ్ కోరారు. జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో సూర్యాపేట పట్టణంలోని ఎస్వీ కాలేజ్ ఆడిటోరియంలో డ్రగ్స్ నిర్మూలనపై విద్యార్థులకు అవగాహన సదస్సు కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ, గంజాయి, కొకైన్, హెరాయిన్ లాంటి మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన యువత తమ మేధాశక్తిని కోల్పోతున్నారని, మత్తుకు బానిసైన వారు అనేక నేరాలకు, దాడులకు పాల్పడి కటకటాల పాలవుతున్నారని విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట పట్టణ D S P Ravi, C I Rajasekhar, S V college principal వెంకటేశ్వర్లతో పాటు తదితర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ మధ్యనే మరి సెక్షన్ ట్వంటీ ప్రకారం ఎన్డీపీఎస్
తాగితే నీ మెదడు మొద్దు బారిపోతుంది. వద్దురా గంజాయి తాగొద్దు తమ్ముడా, ఆమ్ ఆ మత్తే మన బతుకులు చిత్తే చేస్తుందిరా, ఆ మత్తే మన బతుకులు.
తాగొద్దు తమ్ముడా, తాగొద్దు తమ్ముడా. ఆ మత్తే నీ బతుకును చిత్తే చేస్తుందిరా.
పైకు నిన్ను కాలేజీకి పంపిస్తే, పై చదువుల కొరకు నిన్ను చదువును పక్కనెట్టి పెడదారి పడుతున్నారు, చదువులను పక్కనెట్టి పెడదారి.
పై చదువుల కొరకు నిన్ను కాలేజీకి పంపిస్తే, చదువులు పక్కనెట్టి పడరాని పడుతున్నారు.
క్లబ్బులు పబ్బుల్లో హుక్కా గంజాయి తాగి, క్లబ్బులు పబ్బుల్లో హుక్కా గంజా, బాధ్యత మరిచిపోయి మత్తులోన మునుగుతుండ్రు.
కప్పుల్లో హుక్కా గంజాయి తాగి
వద్దురా వద్దురా గంజాయి తాగు.
అరే వద్దురా గంజాయి తాగు.
పాల్పడటం జరుగుతుంది. అయితే దీంట్లో ముఖ్యంగా దీన్ని అవాయిడ్ చేయాలంటే మరి మెడికల్ కౌన్సిలింగ్ అవసరం. ఎర్లీ స్టేజ్లో యువతలో అనేది నిజంగా నిర్భాగ్యం. ఏదైతే ఈ మధ్య మెడికల్ కాలేజీలలో, ఏదైతే మన నర్సింగ్ కాలేజీలలో, ఇంకా డిగ్రీ కాలేజీలలో, ఇంకా ఈవిటీసీ ప్రాంతాలలో ఈ వాడకం వల్ల అనేకమైనటువంటి మరి సైకలాజికల్ డిజార్డర్స్ యువతలో వచ్చి ఇంకా రకరకాలైనటువంటి మెడికల్ డాక్టర్స్, సైకాలజిస్ట్ ద్వారా కౌన్సిలింగ్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇరవై ఆరు ఆరు జూను మరి గతంలో మన ప్రభుత్వము ప్రపంచం.
సింపుల్ తాగిన గాంజా కానీ అట్లాంటి ఏదైనా పదార్థం తాగినా కూడా అది శిక్ష ఉంటుంది. మరి దాంట్లో వేరే ఏదైనా చేస్తే, అది వేరే వాళ్ళకి అమ్ముతే, ఏదైనా సరఫరా చేస్తే, ట్రాన్స్పోర్ట్ చేస్తే మినిమం టెన్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది. అది కూడా రిగరస్ ఇంప్రిజన్మెంట్ అది. దాని తర్వాత అది ఇంకా వేరే ఏదైనా చేస్తే టెన్ ఇయర్స్కి టెన్ ఇయర్స్కి నుంచి తగ్గేది ఏం లేదు. అన్ని చట్టంలోనే పెరుగుతూనే ఉంటాయి. కొన్నిట్లో ట్వంటీ ఇయర్స్ ఉంది, కొన్నిట్లో లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా ఉంది. అంత కఠినమైన చట్టం ఉంది అది. ఇంకో చట్టం ఉంది మన దగ్గర, అది పిట్ ఎన్డీపీఎస్ అనే యాక్ట్ అని అంటారు. దాంట్లో ఇలాంటి ఎవరైనా సరఫరా చేస్తే, అమ్ముకున్న అట్లా అమ్ముతున్నారు వాళ్ళకి డైరెక్ట్గా వన్ ఇయర్ వరకు డిటెన్షన్ ఉంటుంది. దాంట్లో బెయిల్ రాదు, ఏం రాదు. ఎక్కడ కోర్టుకి వెళ్ళినా కూడా దాంట్లో ఏం సమాధానం ఏమి ఉండదు. వన్ ఇయర్ ఖచ్చితంగా జైలు లోపలికి ఉండాల్సిందే.
సో నేను అవన్నీ కూడా మీకు భయపెట్టడానికి ఏం చెప్పట్లేదు, నేను జస్ట్ మీకు అవేర్నెస్ కోసమే చెప్తున్నా. అన్నీ మనకి స్ట్రాంగ్ చట్టాలు ఉన్నాయి, కానీ అట్లాంటి మనకి అవసరమే రాకూడదు, మనకి అవసరమే పడవద్దు అని అది ఆశిస్తున్నా. చేస్తారు, గ్లోరిఫై చేస్తారు. హీరో ఎవరైనా ఉంటారో అట్లా సిగరెట్ తాగుతూ ఉంటారు. సో అది చాలా మంది అది దాన్ని చూసుకొని, అది హీరోని చూసుకొని అక్కడ ఆయనతో ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళు అందరూ కూడా వా వా హ్యాపీ హ్యాపీ అని అట్లా ఉంటారు. దాని అమ్మాయిలు కూడా హ్యాపీ హ్యాపీ అని అట్లా అట్లా వాళ్ళు చూపిస్తారు. కానీ that is all wrong. That portrays a very wrong message. Studies ప్రకారంగా, డాక్టర్స్ స్టడీస్ ప్రకారంగా అది కొకేన్ అనేది ఒకటి డ్రగ్ ఉంటుంది. కొకేన్ది ఎంత అడిక్టివ్ పవర్ ఉంటుంది తెలుసా? అది చెప్తారు that cocaine ఒక్కసారి కన్జ్యూమ్ చేస్తే చిన్న.